ఇసుక జల్లు పోస్తా ఉన్నాను, అక్కడ పని చేస్తా ఉన్నారు చూడండి. నేను ఇసుక జల్లు పోస్తా అంటే వాళ్ళు పని చేస్తూ ఉన్నారండి. ఇదిగోండి ఇసుక ఈ విధంగా జల్లు పోసుకుంటున్నామండి. చూడండి, జల్లెడ లేక మా మంచానికి జల్లెడ తెచ్చి కట్టుకొని దాని మీద జల్లు పోస్తున్నామండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియో మళ్ళీ పెడతానండి. చూడండి, మా చెల్లెలు ఇంటి పని చేస్తున్నామని చెప్పినాను కదా, మరి దానికోసం ఏమేమి వంటలు చేస్తున్నానో చూద్దాము. వంటలు రెడీ అయిపోయినాయండి, ఎందుకంటే టైం లేదు, ఇసుక చల్లి పోసుకుంటూ ఈ పని ఆ పని టైం లేదు. అందుకని వంటలన్నీ చేసేసిన తర్వాత నేను చూపెడుతున్నానండి, ఏమనుకోవద్దు. పాపడాలు వేయించుతున్నాను, ఈ బుర్రలు అంటారు, సారీ, బుర్రలు వేయించుతున్నాను. బుర్రలు వేయించాను కదండి. అన్నం చూడండి, వేడివేడిగా అన్నం చేశానండి. చూడండి, 1.5 చేరు పెట్టానండి, ముగ్గురు కూలోళ్ళు వచ్చారు. దాని తర్వాత వేడివేడిగా గోంగూర పప్పు చేశానండి. వేడివేడిగా గోంగూర పప్పు, ఇది పప్పు చారండి. దాంతోపాటు ఏం చేస్తానంటే టమాటా కొత్తిమీర పచ్చడి చేశానండి. టమాటా కొత్తిమీర పచ్చడి సూపర్ ఉంటుందండి టేస్ట్ ఇది. కూరలు కూడా రెడీ అయిపోయినానండి, చేసేసాను. చూసారా, వంట రెడీ. ఇంకా అందులోకి అవును బుర్రలు చేశాను, వేడివేడి అన్నం చేశాను, రసం ఉంది, పప్పుచారు ఉంది, పప్పు ఉంది, టమాటా కొత్తిమీర చట్నీ ఉంది. ఇంకా అందులోకి ఏదైనా నంచుకోవడానికి ఉంటే ఇంకా బాగుంటుంది కదండి. అదేంటో చూపించేస్తాను. మనం ఇంట్లోనే రెడీ చేసిన మామిడికాయ పచ్చడి చూడండి, మామిడికాయ పచ్చడి అండి. ఇంకొకటి కూడా ఉందండి, నిమ్మకాయ పచ్చడి కూడా ఉంది. ఎవరికి ఏది ఇష్టమో అది వేసుకొని తింటారు. ఇందులో నిమ్మకాయ పచ్చడి ఉంది, మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పప్పుచారు, పప్పు అన్నీ కూడా సూపర్ టేస్ట్. అందులో కొంచెం మాంసం కూడా వర్షాకాలం లాగా ఉంది కదండి, సూపర్ ఉంటుంది. ఇందులోకి పల్లీల పొడి అండి, పల్లీల పొడి కూడా రెడీగా ఉంది. కూలోళ్ళకు వంటలన్నీ రెడీ అయిపోయినాయండి. ఒంటి గంట అయితేనే వాళ్ళకి భోజనాలు పెట్టేయటమే. అదండి సిమెంట్ కలిపి పెట్టినారు, ఇంకా పని అవుతా ఉంది, పని చేస్తూ ఉన్నారు. నేనేమో వంటలు రెడీ చేస్తూ ఉన్నానండి, వాళ్ళు పని చేస్తున్నారు, నేను వంటలు రెడీ చేస్తున్నాను. మీరు కూడా రండి, వాళ్ళతో పాటు భోంచేద్దరు.
మా ఇంటి ముందరంతా చెట్లు ఇట్లా ఉంటాయండి. బండలు పరచడం రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా బండలు పరచడం రెడీ అయిపోయింది. అలమార బండ కూడా పెట్టించేసినారు. సిమెంట్ వేసేది మా తమ్ముడేనండి, చిన్నాన్న కొడుకు. ఆడ పని చేసేది మా తమ్ముడే, ఆ పిల్లోడు కొడక బేల్దారి. స్నోపే పో, ఏం చేస్తున్నావు ఆడ పనికి అడ్డంగా? ఎంత కష్టపడి పని చేస్తున్నాడు మా తమ్ముడు. ఏడన్నా మంచి అమ్మాయి అంటే చూడండి, పెళ్లి కూతుర్ని. పని చేస్తాను పక్కకు పో స్నోపి అంటే మంచం కింద వచ్చి అలిగి పడుకున్నావా?
మన హిందువులకే ఓపిక ఎక్కువ అన్నారు. ప్రకారంగా మన సనాతన ధర్మాన్ని
కానీ నేను ఉన్ని కాడికేసి కలిపేసే సిమెంటు. పని చేస్తా ఉన్నారండి. అయిపోవచ్చింది, టైం 4 కావస్తుంది. ఇంకా పని జరుగుతూ ఉంది, ఇంటి పని. నాకు వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. పని అంతా పూర్తి అయిపోయినాక నేను వీడియో పెడతాను, ఓకేనండి. ఏం పని చేస్తున్నాడు చూడు బిడ్డ. ప్రస్తుతానికి ఈ విధంగా రెడీ అయిపోయిందండి ఇల్లు. నిన్న పని మొదలు పెట్టినారు, నిన్న సాయంత్రానికి పూర్తయింది. అంటే ఆరళ్ళు కదా, అందుకనే నిన్న తీయలేకపోయినాను. చూడండి మెటుకులు ఇక్కడ. ఇదేమో కదిరి జాతి చెట్టు, ఇదేమో మామూలు జాతి చెట్టు. ఎటువంటికి పాదలు కూడా కట్టించేసినాము, ఎందుకంటే నీళ్ళు పోస్తే నీట్గా ఉంటాయి, బయటికి పోకుండా. ఐడియా బాగుంది కదండి. ఇంకా ఇల్లు నిన్న చూపించినాను కదండి, ఇంటి పని అయితే రెడీ అయిపోయింది. ఇంకా పొయ్యి మండుతుందండి. ఇంకా నీళ్ళు పొయ్యి మీదనే కాబెట్టుకుని పోసుకుంటాం కదా. చూడండి, నీట్గా రెడీ అయిపోయింది ఇల్లంతా. చూడండి, బండలు పరిపించేసి అయిపోయింది. అలమర బండలు కూడా అయిపోయినాయండి. ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.